Hi everyone, welcome to my channel Nishi Kushi official. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో లాగ్ అండి. ఇక్కడ అందరు రెడీ అవుతున్నారు. మేము ఈవినింగ్ అలా వచ్చేసాము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సో ఇక్కడ మా అమ్మమ్మ తులజభవాని పూజ చేస్తుందండి. మా బంజారా వాళ్ళు చేసేదే మావ్లీ పూజ అంటారు కదా. సో ఆ పూజ అయితే మా అమ్మమ్మ ఒక్కతే చేస్తున్నది. అంటే మా అమ్మమ్మ ఒక్కతే ఎందుకు అంటున్నా అంటే మాకు మేనమామ వాళ్ళు ఎవరు లేరు. సో మా అమ్మమ్మ మా కోసమే చేస్తుంది అన్నట్టు. ఇక్కడైతే మండపాన్ని రెడీ చేసేసి అమ్మవా అమ్మవారిని అవసరాల దగ్గర క్లీన్ చేపించి వాళ్ళు ఊరి ఊరి బయట నిల్చుంటారండి అందరూ. సో వీళ్ళ మీ ఇంటి వాళ్ళు ఇంక ఇలా ప్లేటు కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళి అమ్మవారిని ఇంటికి తీసుకొస్తారు. సో ఇవి వాళ్ళు వెళ్తున్నారని మా నిష్విక కూడా చూడండి ప్లేట్ పట్టుకొని ఏదో కొట్టుకుంటూ వాళ్ళతో పాటు వెళ్తుంది. ఎంత వద్దని చెప్పినా వినట్లే, అసలు ప్లేట్లు వదలట్లే, ఇంకేదో సో ప్లేట్ కొట్టుకుంటూ వెళ్తుంది. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అలాగే నా మేనత్త, పెద్ద మేనత్త అండి. సో వాళ్ళ ఊరు కూడా ఇదే. ఈ ఇక్కడ వెళ్తుందా అండి కొంచెం వంగి. అమ్మమ్మకి హండ్రెడ్ ప్లేస్ ఉంటుందేమో, ఇప్పటికీ కూడా తనే చేసుకొని తింటుంది. చాలా స్ట్రాంగ్ అమ్మమ్మ వచ్చేసి. తాతయ్య కూడా అలానే ఉండే, ఆయన రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఊరు వాళ్ళు అందరూ చేస్తున్నారండి ఆల్మోస్ట్. ఇంక అందరు చేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు ఇంకా వాళ్ళ అమ్మవారిని వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్తున్నారు, టెంకాయ నిమ్మకాయ అలా కొట్టి. సో అక్కడ పింక్ షర్ట్లో ఉన్నది మామ, మామ అవుతారు మాకు. ఇక్కడ ఆయన అతని పక్కన ఉన్నది మా డాడీ. ఇంకా మా డాడీకి పెద్ద పాటలు అయితే ఏం రావు, ఎందుకంటే మేము తులజభవాని పూజ చెయ్యము.
होतो
మాకు వేరే అమ్మవారు, మా ఇంటి దిక్కుల దేవత సతీమావులే చేస్తామండి.
नारळ काय लिंबू बघावच काय
సో ఇలాగ
काय गरज काय
కాళ్ళకి వాటర్ పోసి ఇంకా వాళ్ళకి దండం పెట్టుకొని ఇలా ఇంటికి వెళ్ళేంత వరకు మధ్య మధ్యలో ఇలా వాటర్ పోసుకుంటూ వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుంటూ నీళ్ళతో కడిగి ఇలా దండం పెట్టుకుంటూ ఇంటికి వరకు అయితే తీసుకెళ్తారండి.
मला नारळ छे उंदडे
ఇలా ప్లేటు సౌండ్ చేస్తూ సాంగ్స్ పాడుతూ అమ్మవారి పాటలు అలా పాడుతూ ఇంటి వరకు అయితే తీసుకెళ్తారు అమ్మవారిని.
लाय कोणती दुसरं कते नारळ नारळ
వైట్ షర్ట్ కూడా మామ, వాళ్ళిద్దరు బ్రదర్స్, అన్న తమ్ముళ్ళండి.
बघाल सारखा मामी थाळी मारच गज.
వీడొచ్చేసి బుడ్డోడు అల్లుడు. ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. సో అందరు చేస్తున్నారు కాబట్టి ఊర్లో అంత హడావిడి హడావిడిగా ఉంది. ఎవరింటి ముందు చూసినా సౌండ్ బాక్సులు, ఇంకా సాంగ్స్, పాటలు అవే వినిపిస్తున్నాయి. సో ఫైనల్గా అమ్మవారిని అయితే ఇంటికైతే తీసుకొచ్చేసారు. సో అమ్మవారిని అయితే మా డాడీ పెట్ ఇక్కడ పెట్టేస్తున్నారు. కొంచెం బియ్యం పోసి ఆకులు కుడకలు నిమ్మకాయలు అవి ఉంటాయండి, ఇంకా అవన్నీ పెట్టి అమ్మవారిని డాడే ఇక్కడ మండపంలో అయితే పెట్టేస్తున్నారు. ఈ ఫెస్టివల్ని మంగళవారం రోజు మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటారండి. సో మా అమ్మమ్మ ఇంకా మా కోసమే అన్నట్టు చేస్తుంది. తను ఒక్కతే ఉన్నా ఇంక అందరు కలుస్తారు, ఎవరింటికి నా బిడ్డలు పోకూడదు అన్నట్టుగా తను ఒక్కతే చేసిందండి. సో మా అమ్మమ్మ వచ్చేసి రెండు మేకపోతులను అయితే కట్ చేసింది మా అందరి కోసము. ఇక్కడ వంట మొత్తం కట్టెల పొయ్యి మీదనే చేస్తారండి అమ్మవారికి నైవేద్యము. ఇంకా మిగతావి రొట్టెలు అన్నం మనం ఇంట్లో వండుకోవచ్చు. కానీ పిక్కి బోటి ఇంకా బెల్లం అన్నం అంటాం కదా నైవేద్యం, అవి రెండు మాత్రం ఇక్కడ అమ్మవారి ముందే కుక్ చేయాలి. ఇక్కడ మా పిన్ని అయితే కుక్ చేస్తుందండి. తిను మా పిన్ని, మమ్మీ వాళ్ళ చెల్లి. మొత్తం బంజారా కాస్ట్యూమ్ అయితే వేసుకొని ఉంది మా పిన్ని. అమ్మ అయితే వేసుకోలేదండి, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు ఎత్తుకోవడానికి ఇబ్బంది అవుతుంది అది ఇది అన్నట్టుగా ఇంకా మా పిన్ని డేర్ చేసేది ఏదైనా. సో అమ్మవారికి నైవేద్యం అవి అయితే అయిపోయినాయండి. మా మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి ఇంకా అమ్మమ్మ సైడ్ నుంచి అయితే అయిపోయినాయి. తను ఇందాక చూసింది మా చెల్లి, పిన్ని వాళ్ళ కూతురు. ఇక్కడ వచ్చేసి నైట్ లంచ్ కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు, అంటే మటన్ కర్రీ. ఇంకా రొట్టెలు అన్నం అయితే ఆల్రెడీ చేసేసారు అప్పుడే. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అయితే కుక్ అవుతుంది. అంతలోపు ఇక్కడ మండపం దగ్గర అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారండి. అవి హికి బోటిలో పెద్ద బోన్స్ కట్ చేయించి సెవెన్ సెవెన్ అన్నట్టుగా అమ్మవారికి పెడతారు. సెవెన్ ఏడు పెద్ద మటన్ ముక్కలు, ఇంకా ఏడు బెల్లం అన్నంతో చేసి ముద్దలు అలా అమ్మవారికి అయితే పెడతారండి. టూ సైడ్ నుంచి, ఇంకా మా అమ్మమ్మ సైడ్ నుంచి, మా మామ వాళ్ళ సైడ్ నుంచి ఎంతమంది చేస్తే అంతమందివి అలా అమ్మవారికి, అమ్మమ్మ సైడ్ నుంచి కూడా అమ్మవారికి అయితే ఇలా పెడతారండి. సో ఇంకా లాస్ట్కి ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి తర్వాత ఇంతలోపు ఇక్కడ హారతి పాటలు అయితే పాడుతూ ఉంటారు. ఇంకా ఊర్లో అందరూ అంటే ఎవరింట్లో ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతిస్తున్నారో వాళ్ళ అలా లేడీస్ అందరూ ఇక్కడ ఇక్కడ పాట పాడి ఇక్కడ పూజ అయిపోయినాక మళ్ళీ వీళ్ళే గ్యాంగ్ మొత్తం మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు. అక్కడ పాట పాడి అక్కడ పూజ అయిపోయినాక మళ్ళీ ఇలా ఊరు మొత్తం కవర్ చేస్తారండి. పాట వచ్చిన వాళ్ళందరూ చాలా కలిసిమెలిసి చేసుకుంటారు ఈ పూజనైతే అందరూ.
अब होगा बड़ा स्टूडियो। बैक कैमरा नहीं लगे हाथ नई कार भी ले लो उसी लोन से। नो लोन दिए गए काम में ही लगाओ, समय से ई एम आई चुकाओ, क्रेडिट स्कोर बढ़ाओ और अगला लोन आसानी से पाओ।
సో ఇంక అందరు అమ్మవారికి మంచిగా మొక్కుకొని ఇంకా అవి పూజ అయిపోయినాక చేతిలో అయితే ప్రసాదం ఇస్తారండి. ఇంకా పీకి బోటి ఇంకా బెల్లం అన్నం అవైతే తినేసేయాలి. ఇక్కడ మా కర్రీ కూడా అయిపోయింది. అమ్మవారికి ఊదు అగరబత్తులు అవైతే అన్నీ ముట్టించేస్తారు, దీపం పెట్టేస్తారు. సో ఈ విధంగా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా అందరం తినేసి నైట్ అయితే ఫుల్ డ్యాన్సులు చేసుకున్నాము.